మీ చర్యల పట్ల మీకు ఎరుక ఏర్పడుతుంది. నడుస్తున్నారు, ఎరుకతో నడవండి. తింటున్నారు, తినేటప్పుడు నడవండి. అప్పుడు ఏమవుతుందంటే చర్యల పట్ల ఎరుకను మీరు పొందడం ప్రారంభిస్తారు. ఏదో ఒక రోజు మీకు చర్య జరుగుతున్నప్పుడు మీకు కోపం గించుకొని తిట్టడం స్టార్ట్ చేస్తారు, తక్షణం ఎరుక స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఎరుక కోపము రెండు ఒక చోట ఉండవు. మీరు ఎరుకతో ఉన్నప్పుడు కోపం తగ్గిపోతుంది, భయం అవుతుంది, ఎరుక వచ్చింది నేను భయపడుతున్నాను, భయం తగ్గిపోతుంది. మీకు ఇన్సెక్యూరిటీ వచ్చింది, వణుకుతున్నారు, మీకు ఎరుక వచ్చింది, ఆ వణకడం ఆగిపోతుంది. మీరు ఏ దాన్ని జయించాల్సిన అవసరం లేదు, ఎరుకను తీసుకురండి అంటాడు. ఎరుక అనే కాంతిలో దాని మీద పడేయండి అంటాడు. ఎరుకను జరుగుతున్న అంశం మీద కుమ్మరించండి, మొత్తం పూర్తి ఎరుకను సంపూర్ణ శక్తిని కేంద్రీకరించండి, అది మాయమైపోతుంది అంటాడు. చీకటి ఇదంతా చీకటి అంటే దానికి నిజంగా ఎగ్జిస్టెన్స్ ఉండదు.